నేను డాక్టర్ మహబూబ్ బాషా, ఆంధ్రప్రదేశ్కి వ్యాయామ విద్యా పర్యవేక్షకుడిగా ఉన్నాను. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా కానీ క్రీడలకు కానీ వ్యాయామ విద్యకు కానీ మొత్తం రాష్ట్రంలో ఇన్స్పెక్షన్ చేస్తూ పర్యవేక్షణ చేస్తూ ఉంటాను. ఈరోజు ఇక్కడ రేపు జరగబోయే అరవై తొమ్మిదవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంతర్జిల్లాల రగ్బీ పోటీలు ఇక్కడ జరుగుతాయి. రేపు ఎల్లుండు రెండు రోజులు జరిగే ఉంది కాబట్టి ముందుగా ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేసి వసతులు ఏమున్నాయని పరిశీలించడానికి వచ్చాను. అమెరికన్ క్రీడ అమెరికాలో ఫేమస్ గేమ్. మన ఇండియాలో కూడా రాను రాను గత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి బాగా పాపులర్ అవుతూ వచ్చింది. ఈ క్రీడలో మన సై సినిమాలో చూపించినట్టుగా ఏడు నిమిషాలు జరిగినా ఎంతో ఆసక్తికరంగా ఎనరోబిక్ యాక్టివిటీగా ఉంటుంది. ఓ మంచి ఫిట్ ఉన్న క్రీడాకారుడు చాలా బాగా ఆడి ఎంజాయ్ చేసే అవసరం ఉన్నాయి. అందులో భాగంగా రేపు ఆంధ్రప్రదేశ్ నుంచి పదమూడు జిల్లాల నుంచి అందరూ క్రీడాకారులు ఇక్కడ అటెండ్ అవుతారు. దరిదాపు బాయ్స్ గర్ల్స్ అంటే దగ్గర దగ్గర మూడు వందల మంది క్రీడాకారులు, అఫీషియల్స్, లోకల్ అఫీషియల్స్, ఆర్గనైజర్స్ వీళ్ళందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. కటక్లో ఒరిస్సాలో జరగబోయే December third week December third వీక్లో నేషనల్ జరుగుతుంది. All India tournaments School Game Federation of India తరఫున జరుగుతుంది. దానిలో మన ఏపీ టీంని ఇక్కడ సెలెక్ట్ చేసి ఆ టీంకి గౌరవ కమిషనర్ గారితో కోచింగ్ క్యాంప్ కూడా పెట్టి ఒక చక్కటి టీంని ఇక్కడ సెలెక్ట్ చేయబడుతుంది. ఈ విధంగా ఇవన్నీ చక్కగా ఆర్గనైజ్ చేసిన ఇక పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, అలాగే ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ బా బాధ్యతలను స్వీకరించిన రమేష్ గారికి నేను అభినందనలు తెలుస్తాను.
అమ్మాయిలకైతే జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో అమ్మాయిలందరూ కూడా అక్కడ అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. అబ్బాయిలకి బాయ్స్ హై స్కూల్లో ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా క్రీడాకారులు తమ క్రీడలు ముగించుకొని మళ్ళీ తిరిగి ప్రయాణం వరకు కూడా జాగ్రత్తగా వెళ్ళే వరకు కూడా మేము కాషన్స్ ఇచ్చి వాళ్ళని పంపిస్తామనేసి తెలియజేస్తున్నాము.
పొదలకూరు బాలుర ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణం నందు పదిహేడు సంవత్సరాల బాలబాలికల రగ్బీ టోర్నమెంటు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో జరుగుతుంది. దాదాపు ఉమ్మడి జిల్లాలోని పదమూడు జిల్లాల నుంచి దాదాపు మూడు వందల నలభై రెండు మంది క్రీడాకారులు, డెబ్బై రెండు మంది కోచ్ మేనేజర్లు మరియు ఇక్కడ ఉన్నటువంటి అఫిషియేటింగ్ చేయడానికి ఒక యాభై మంది వ్యాయామ ఉపాధ్యాయులు, అంటే దాదాపు నాలుగు వందల మంది.